Hi students, welcome to Bhaskar's biology. ఈ వీడియోలో intermediate second year botany practical point of లో ఎవరైతే సెకండ్ ఇయర్ కంప్లీట్ అవుతున్నారో ఈ botany practical exams point of లో మనం ఏ విధంగా ప్రిపేర్ అవ్వాలి, సో ఏ విధంగా ప్రిపేర్ అయితే మనకి బెస్ట్ రిజల్ట్ వచ్చే ఛాన్స్ ఉంటుంది, సో ప్రాక్టికల్ ప్రొసీజర్ మొత్తం ఏ విధంగా ఉంటుందని మనం కంప్లీట్గా ఈ వీడియో డిస్కస్ చేయడం జరుగుతుంది. వీడియో అయితే మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. ఈ వీడియో చూసిన అవసరంగా నా ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా బెల్ ఐకాన్లో ఆల్ ఆప్షన్ యాక్టివ్ నేను చేసిన ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రావడం జరుగుతుంది. సో చాలా మంది చూస్తున్నారు, లైక్ చేయట్లేదు, కంపల్సరీ లైక్ చేయండి వీడియో నచ్చితే మాత్రం. అయితే ప్రాక్టికల్ పాయింట్ ఆఫ్ లో మనకు ఓవరాల్గా ఈ బోటనీ పాయింట్ ఆఫ్ లో 30 మార్క్స్కి అయితే ఎగ్జామినేషన్ ఉంటుంది. సో ఈ 30 మార్క్స్కి ఉన్నటువంటి ఎగ్జామినేషన్కి ఏ ఏ పార్ట్స్ ఉంటాయి, అంటే ఏ ఏ ఉంటాయి, మనం ఏ విధంగా ప్రిపేర్ అవ్వాలి ఏంటి అనేది కంప్లీట్ చూస్తే ఫస్ట్ ఆఫ్ ఆల్ చూద్దాం. ఇక్కడ సెక్షన్ 1 వచ్చేసరికి పార్ట్ ఏలో మనకి ప్లాంట్ టాక్సానమీ ఉంటుంది. సో ప్లాంట్ టాక్సానమీలో మనకి 3 ఫ్యామిలీస్ ఉన్నాయి. సో 3 ఫ్యామిలీస్ ఏంటంటే ఇంటర్మీడియట్ పాయింట్ ఆఫ్ లో ఫ్యాబేసి ఒకటి, సొలనేసి ఒకటి, లిలియేసి ఒకటి. సో ఫ్యాబేసి, సొలనేసి రెండు కూడా డైకాట్ ప్లాంట్స్, లిలియేసి వచ్చేసరికి మోనోకాట్కి సంబంధించినటువంటి ప్లాంట్. అయితే ఈ ఫ్యాబేసి, సొలనేసి, లిలియేసిలో ఫర్ ఎగ్జాంపుల్ మీరు ప్రాక్టికల్ ఎగ్జామినేషన్ స్టార్ట్ అయ్యేసరికి ఒక 20 మెంబర్స్కి అయితే మాత్రం ఒక బ్యాచ్ కింద ఫామ్ అవుతుంది. సో 20 మెంబర్స్కి కూడా మీరు వెళ్ళి మ్యాక్సిమం రికార్డ్స్ ఏదైతే ఉందో మీ దగ్గర కంపల్సరీగా మీ దగ్గర రికార్డు ఉండాలి, అదేవిధంగా హెర్బేరియం ఉండాలి. సో రికార్డు హెర్బేరియం కూడా వాళ్ళు అక్కడ మనకి స్టార్టింగ్ ఎగ్జామినేషన్ ఏదైతే హాల్ ఉందో హాల్లోకి వెళ్ళే ముందు మీ హాల్ టికెట్తో పాటు ఈ రికార్డు హెర్బేరియం కూడా వీళ్ళు చెక్ చేస్తారు. రికార్డు హెర్బేరియం రెండు కూడా కలెక్ట్ చేస్తారు. సో గుర్తుపెట్టుకుని రికార్డు హెర్బేరియం అయితే ఖచ్చితంగా మీ దగ్గర ఉండాలి. రికార్డుకి 5 మార్క్స్ ఉంటాయి, హెర్బేరియంకి 2 మార్క్స్ ఉంటాయి. సో రికార్డు ఏ విధంగా రాయాలి, హెర్బేరియం ఏ విధంగా రాయాలి కూడా నేను ఆల్రెడీ వీడియో చేశాను. సో రికార్డ్ పాయింట్ ఆఫ్ లో కానీ హెర్బేరియం పాయింట్ ఆఫ్ లో కానీ మన ఛానల్లో ఉంటాయి. ఒకసారి మీరు ఒకవేళ ఏమైనా ఇబ్బంది ఉంటే ఒకసారి చూడండి అది. సో ఈ రెండు తీసుకున్న తర్వాత మీరు మ్యాక్సిమం సిట్టింగ్ అనేది ఉంటుంది, మ్యాక్సిమం కూర్చోబెడతారు ఈ హాల్ టికెట్ నెంబర్ వైజ్ గాను. సో తర్వాత మీకు ఫస్ట్ ఏంటంటే ఇన్ కేస్ ఫ్యాబేసి ఫ్యామిలీ కానీ మీకు వస్తే టెప్రోసియా పర్పూరియా ఏదైతే వెంపలు ఉందో వెంపలికి సంబంధించిన ప్లాంట్ అయితే మీకు ఆ టేబుల్ మీద పెడతారు. మ్యాక్సిమం అందరికీ ఒకటే ఫ్యామిలీ వస్తుంది. లేదు సొలనేసి ఫ్యామిలీ ఇస్తే మాత్రం దతురా అయితే మాత్రం మీ టేబుల్ మీద పెడతారు, దతురా ఉమ్మెత్త. సో ఉమ్మెత్త పెడితే మీరు ఏంటంటే అది సొలనేసి ఫ్యామిలీ. లేదంటే మనకి అలియం సప ఏదైతే ఉల్లి ఉందో, సో ఆనియన్ తాలూకు ఇన్ఫ్లోరెసెన్స్ ఉల్లికాడ అంటాము. సో దాన్ని కానీ పెడితే మీకు లిలియేసి ఫ్యామిలీ కింద కన్సిడర్ చేసుకోవాలి. కాబట్టి ఈ మూడిట్లో ఏదో ఒక ఫ్యామిలీ అయితే మాత్రం మీకు ఖచ్చితంగా రావడం జరుగుతుంది. టెప్రోసియా పర్పూరియా వెంపలి ఇస్తే ఫ్యాబేసి అని, దతురా ఉమ్మెత్త ఇస్తే సొలనేసి అని, ఆ అలియం సప ఉల్లికాడ ఇస్తే మీకు ఏంటంటే లిలియేసి అని మీరు గుర్తుపెట్టుకోవాలి. సో అయితే ఇక్కడ మనకి ఖచ్చితంగా మీరు ఇవన్నీ కూడా రాయాల్సిందే. సో ఏం రాయాలి, హ్యాబిట్, హ్యాబిటేటు, వెజిటేటివ్ క్యారెక్టర్స్లో ఉన్నటువంటి రూటు, స్టెమ్, లీఫ్ రాయాలి. అదేవిధంగా inflorescence, floral characters, flower, so తర్వాత floral formula, floral diagram, twig with inflorescence diagram, so LS of flower ఏదైతే ఉందో మ్యాక్సిమం ఈ డయాగ్రామ్స్ కూడా మీరు కంప్లీట్గా వేయగలగాలి. సో మ్యాటర్ రాయాలి, డయాగ్రామ్స్ ఏవైతే మీరు రికార్డు మీద వేస్తారో డయాగ్రామ్స్, అవే డయాగ్రామ్స్ మళ్ళీ అక్కడ వేయాల్సి ఉంటుంది. మీ రికార్డులో ఏదైతే మ్యాటర్ రాస్తారో అదే మ్యాటర్ మళ్ళీ అక్కడ రాయాల్సి ఉంటుంది. సో వీళ్ళు ఓవరాల్గా ఇలా రాసినందుకు గాను మీకు 6 మార్క్స్కి అయితే ఉంటాయి, 6 మార్క్స్. సో గుర్తుపెట్టుకోండి, 6 మార్క్స్ మీకు రావాలి అంటే ఫ్యామిలీ మొత్తం మీరు చదివి ఉండాలి. సో ఫ్యామిలీ మొత్తం మీరు రాయాలి, డయాగ్రామ్స్ కూడా మీరు వేయగలగాలి, గుర్తుపెట్టుకోండి. ఫ్లోరల్ ఫార్ములా కూడా చాలా ఇంపార్టెంట్, ఫ్లోరల్ డయాగ్రామ్ కూడా మీరు చూసుకుని ప్రతి దానికి కూడా స్కీమ్ ఆఫ్ వాల్యూస్లో మార్క్స్ ఉంటాయి. సో ఇది ఓవరాల్గా. సో అయితే మనకి ఇది అవుతుంటుంది. నెక్స్ట్ ఏంటంటే ఈ సెక్షన్ 2కి వచ్చేసరికి పార్ట్ బిలో ఎనాటమీ. సో మనకి ఎనాటమీకి వచ్చేసరికి చూడండి, టిఎస్ ఆఫ్ డైకాట్ స్టెమ్ అవ్వచ్చు, డైకాట్ రూట్ అవ్వచ్చు, లేదా మోనోకాట్ స్టెమ్ అవ్వచ్చు, మోనోకాట్ రూట్. ఇలా మనకి ఓవరాల్గా 4 ఉంటాయి. ఈ 4 కూడా మీకు ఏంటంటే ఏదో ఒకటి మీకు అయితే డైకాట్ స్టెమ్ కానీ లేదా మోనోకాట్ స్టెమ్ కానీ డైకాట్ రూట్ కానీ మోనోకాట్ ఏదో ఒక మాకు మెటీరియల్ అయితే మీకు ఇవ్వడం జరుగుతుంది. ఆ మెటీరియల్ మీరు సెక్షన్ కటింగ్ చేసి టీఎస్ కట్ చేసి సో దాన్ని నీట్గా టెంపరీ స్లైడ్ ప్రిపేర్ చేయాలి. టెంపరీ స్లైడ్ ప్రిపేర్ చేసినందుకు మీకు 3 మార్క్స్ ఉంటాయి. అంటే ఓవరాల్గా 6 మార్క్స్లో 3 మార్క్స్ టెంపరీ స్లైడ్ ప్రిపరేషన్ ఉంటుంది. రిమైనింగ్ 3 మార్క్స్ మీరు ఏదైతే దీని డయాగ్రామ్ ఉందో డయాగ్రామ్ వేసి లేబులింగ్ చేసినందుకు రిమైనింగ్ 3 మార్క్స్ ఉంటాయి. ఇది ఓవరాల్గా 6 marks. So diagram, dicot stem, monocot stem, dicot root, monocot root తాలూకా ఇంటర్నల్ స్ట్రక్చర్స్ ఏవైతే ఉన్నాయో సో డయాగ్రామ్స్ అయితే మీరు ఖచ్చితంగా ప్రాక్టీస్ అవ్వాలి, లేబులింగ్ కూడా మీకు రావాలి, భాగాలు కూడా గుర్తించాలి, పాఠం చేసి గుర్తుపెట్టుకోండి. సో దీనికి టెంపరీ స్లైడ్ ప్రిపరేషన్ కూడా మనం వీడియో చేసి ఉంచాము. మ్యాక్సిమం ఎవరికైనా డౌట్ ఉంటే ఒకసారి చూడండి. సో మనకి గ్లిజరిన్ ఎందుకు యూజ్ చేస్తారు, సాఫ్రన్ ఎందుకు యూజ్ చేస్తారు, ఎలా సెక్షన్ కటింగ్ చేయాలి, సో థిన్గా మనకి రావాలంటే ఎలాగ పట్టుకోవాలి ఆ మెటీరియల్, ఇవన్నీ కూడా నేను చేశాను. సో ఓవరాల్గా ఈ టెంపరీ స్లైడ్ ప్రిపరేషన్ ఖచ్చితంగా చేయగలగాలి. అట్ that same time దీని డయాగ్రామ్ కూడా లేబులింగ్ చేయగలగాలి. అప్పుడు మీకు 6 మార్క్స్ దీని నుంచి మీకు రావడం జరుగుతుంది. సో నెక్స్ట్ పార్ట్ సికి వచ్చేసరికి ఫిజియాలజీ లైవ్ ఎక్స్పెరిమెంట్ ఉంటుంది. సో మనకి ఏదైతే లైవ్ ఎక్స్పెరిమెంట్స్లో మనకి 4 ఎక్స్పెరిమెంట్స్ ఉంటాయి. పొటాటో ఆస్మోస్కోప్ ఒకటి, ప్లాస్మోలైసిస్ ఒకటి, అంటే ఎపిడర్మల్ పీల్ యూస్ చేసుకుని లీఫ్ తాలూకా ప్లాస్మోలైసిస్ చేస్తాము. Next transpiration, cobalt chloride paper method use చేసి ట్రాన్స్పిరేషన్ చేస్తాము. Next separation of chloroplast pigment. So మనకి పిగ్మెంట్స్ ఏవైతున్నా పిగ్మెంట్స్ సపరేట్ చేయడం పేపర్ క్రోమటోగ్రఫీ అంటాము. సో ఈ నాలుగిట్లోనూ ఈ నాలుగు కూడా డ్రా చేస్తారు, గుర్తుపెట్టుకోండి. డ్రా అంటే 20 మెంబర్స్లోనూ ఈ 4 ఎక్స్పెరిమెంట్స్ 5 మెంబర్స్కి ఒకటి, 5 మెంబర్స్కి ఒకటి ఇలా వస్తుంటాయి. సో అంటే అందరికీ ఒకటే ఎక్స్పెరిమెంట్ రాకపోవచ్చు, 5 మెంబర్స్ కలిపి ఏదో ఫర్ ఎగ్జాంపుల్ 20 మెంబర్స్లోనూ ఒక 5 మెంబర్స్ పొటాటో ఆస్మోస్కోప్ వస్తే రిమైనింగ్ 5 మెంబర్స్కి ప్లాస్మోలైసిస్ ఏదో ఎలా మనకి ఏంటంటే ఓవరాల్గా లాటరీ బేస్ చేసుకొని ఎక్స్పెరిమెంట్స్ వస్తాయి. సో ఎక్స్పెరిమెంట్ మీరు పెర్ఫామ్ చేయాల్సింది పొటాటో ఆస్మోస్కోప్ కానీ ఇస్తే పొటాటోను పీల్ కట్ చేసి క్యావిటీ ఫామ్ చేసి పెట్టి డిష్లో పొటాటోని పెట్టి ఆ క్యావిటీ లోపల షుగర్ are salt solution వేసి పెట్టి డిష్లో డిస్టిల్ వాటర్ వేస్తే మీకు ప్లాస్మోలైసిస్. అలా మీరు ఆ ఏదైతే ఎక్స్పెరిమెంట్ లైవ్ ఎక్స్పెరిమెంట్ కాబట్టి ఎక్స్పెరిమెంట్ పెర్ఫామ్ చేసినందుకు 3 మార్క్స్ ఉంటాయి. ఇందులో ప్రతిదానికి కూడా మీరు కంపల్సరీ చేయాల్సి ఉంటుంది. సో చేసిన దానికి 3 మార్క్స్, అక్కడ మీకు ఎయిమ్, ప్రిన్సిపల్, అబ్జర్వేషన్ రాసినందుకు 3 మార్క్స్. సో ఇవాళ ఓవరాల్గా 6 మార్క్స్ అయితే ఉంటాయి. సో ఇవి ఖచ్చితంగా మీరు అందరూ కూడా ప్రాక్టీస్ అవ్వండి. ఇవి కూడా ప్రతి ఒక్కటి కూడా నేను చేసి ఉంచాను. మీకు కావాలంటే Bhaskar's biologyలో ఇది టైప్ చేసి పొటాటో ఆస్మోస్కోప్ టైప్ చేసి చివరి Bhaskar's biology అని టైప్ చేస్తే మీకు మ్యాక్సిమం వస్తే ఒకసారి చూడండి ఏ విధంగా ఉంటాయన్నదని, ఆ ప్రాక్టికల్స్ ఎలా చేయాలని ఇది దీని పాయింట్ ఆఫ్ వ్యూ. సో ఇది మనకి ఓవరాల్గా 1 2 3 సెక్షన్స్ అని. నెక్స్ట్ ఫోర్త్ సెక్షన్కి వచ్చేసరికి పార్ట్ టీ అంటాము, DEFGH మొత్తం 5 ఉంటాయి. ఈ 5 కూడా మీకు ఏం చేస్తారంటే ఫర్ ఎగ్జాంపుల్ డి బయట ఒక టేబుల్ అంటే సీసీ కెమెరా దగ్గర ఒక టేబుల్ వేస్తారు. టేబుల్ పైన DEFGH అని రాస్తారు. డి ప్లేస్లో ఒకటి, ఈ ప్లేస్లో ఒకటి, ఎఫ్ ప్లేస్లో ఒకటి లాగా స్పాటర్స్ అంటే స్పెసిమెన్స్ కానీ స్లైడ్స్ కానీ పెడతారు అక్కడ. సో దాన్ని మీరు ఐడెంటిఫై చేయాలి. ఇది చాలా ఇంపార్టెంట్. ఐడెంటిఫై చేసిన తర్వాత మీరు ఎక్స్టర్నల్ చూపించాలి దాని పేరు. ఫర్ ఎగ్జాంపుల్ పార్ట్ డి అంటే టేబుల్ ఉంటుంది. సో టేబుల్ పైన DEFGH అని వేస్తారు. డి ప్లేస్లో ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ స్పాటర్ క్యారెట్ పెట్టారు అనుకుందాం. ఫర్ ఎగ్జాంపుల్ క్యారెట్ పెట్టారు. సో మనకి ఇక్కడికి వచ్చేసరికి ఏంటంటే ఈ వెజిటేటివ్ అంటే రిప్రొడక్టివ్ మార్ఫాలజీ పాయింట్ ఆఫ్ ఏదో ఒక ఫ్రూట్ పెట్టారు ఇక్కడ. సో ఇక్కడ ఒక ఫ్రూట్ పెట్టారు. సో ఇలా మనకు వరుసగా ఇవన్నీ వరుసగా ఇక్కడ స్పాటర్స్ పెడుతుంటారు. మీరు ఒక్కొక్కరు కూడా వెళ్ళి ఏం చేస్తారంటే ట్యాబ్ మీరు ఇచ్చిన బుక్లెట్ మన ఏదైతే ఆన్సర్ చేస్తే బుక్లెట్ ఉందో బుక్లెట్ మన డి ప్లేస్లో ఏమి ఇచ్చారు క్యారెట్, క్యారెట్ మనకి ఏంటి స్టోరేజ్ రూట్ అని రాయాలి అక్కడ. అలాగే ఈ అది ఏదైతే ఫ్రూట్ ఇచ్చారో ఆ ఫ్రూట్ నేమ్ రాయాలి. సో అలా మీరు రాసినందుకు అన్ని మొత్తం 5 కూడా మీరు రాసి అతను చూపించాలి. ఎక్స్టర్నల్ చూపించిన తర్వాత ఆయన ఎన్ని రైట్ రాశారు ఎన్ని రాంగ్ రాశారు అని చూసుకుంటారు. సో కాబట్టి ఇవన్నీ కూడా మీకు చాలా ఇంపార్టెంట్. కాబట్టి డి ప్లేస్లో వెజిటేటివ్ మార్ఫాలజీ 14 స్ప్లైస్ ఏవి స్పాటర్స్ ఉంటాయి, స్పెసిమెన్స్ అని ఆర్ స్పాటర్స్ అనొచ్చు. అలాగే రిప్రొడక్టివ్ మార్ఫాలజీ పాయింట్ ఆఫ్ 8 ఉంటాయి, ఆల్గే ఫంగై పాయింట్ ఆఫ్లో 4 ఉంటాయి, బ్రయోఫైటా టెరిడోఫైటా పాయింట్ ఆఫ్లో 4 ఉంటాయి, జిమ్నోస్పెర్మ్స్ యాంజియోస్పెర్మ్స్ పాయింట్ ఆఫ్లో 4 ఉంటాయి. సో ఈ 14లో ఏదో ఒకటి డి ప్లేస్లో పెడతారు, ఈ 8లోనే ఏదో ఒకటి ఈ ప్లేస్లో పెడతారు, ఈ 4లో ఆల్గే ఫంగై ఇది మనకి మాక్సిమం స్లైడ్ పెట్టొచ్చు. సో స్లైడ్ ఈ 4లో ఏదో ఒకటి పెడతారు. అలా గుర్తుపెట్టుకోండి మీరు, అది మీరు ఐడెంటిఫై చేయగలిగే విధంగా ఉండాలి. సెల్ఫ్ సెంటరే కాబట్టి మీ కాలేజీలో ఉన్న స్పాటర్స్ మీరు ఖచ్చితంగా క్లియర్గా మీరు అబ్జర్వ్ చేసి మీరు ఐడెంటిఫై చేసే విధంగా గుర్తుపెట్టుకోండి. సో ఇది చాలా ఇంపార్టెంట్. సో దీనికి డయాగ్రామ్ అయితే అవసరం లేదు. మీరు అది ఏదైతే క్యారెట్ ఉంది క్యారెట్ సంబంధించి ఒక 2-3 పాయింట్లు రాసి ఏదైతే స్పెసిమెన్స్ ఉందో ఆ క్యారెట్ని ఐడెంటిఫై చేసినందుకు, సో ఇలా మనకి ఐడెంటిఫై చేసినందుకు హాఫ్ మార్క్ ఉంటుంది, క్యారెక్టర్స్ రాసినందుకు హాఫ్ మార్క్ ఉంటుంది. అలా 1 మార్క్, ఒక్కొక్క దానికి ఒక్కొక్క మార్క్ చొప్పున ఇక్కడ 5 మార్క్స్ అయితే ఉంటాయి. సో ఇది లాస్ట్. ఇంకా రికార్డింగ్ హెర్బేరియంకి రికార్డింగ్ 5 మార్క్స్, హెర్బేరియం 2 మార్క్స్ ఉంటాయి. సో ఇలా హెర్బేరియం కూడా మీరు ఏ ప్లాంట్స్ కలెక్ట్ చేయాలని కూడా నేను ఆల్రెడీ చేసి ఉంచాను, ఇవి కూడా మీరు ఒకసారి చెక్ చేయండి. సో ఇది ఓవరాల్గా ఇది అంటే ఓవరాల్గా మీరేంటి పార్ట్ ఏ పాయింట్ ఆఫ్లో ఫ్యామిలీ రాయాల్సిందే, పార్ట్ బి పాయింట్ ఆఫ్లో టెంపరీ స్లైడ్ ప్రిపేర్ చేసి డయాగ్రామ్ వేసి లేబులింగ్ చేయాలి, అంతే. జస్ట్ దీని గురించి మీరు ఏం ఎక్స్ట్రా అడిషనల్గా రాయాల్సిన అవసరం లేదు. Part C plant physiology form experiment చేయాలి, కానీ రిటర్న్గా మాత్రం ఖచ్చితంగా ఖచ్చితంగా ఉండొచ్చు. ఎయిమ్, ప్రిన్సిపల్, అబ్జర్వేషన్ ఖచ్చితంగా వీటిని మీరు చదువుకొని వెళ్ళాల్సి ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. ఇవి కూడా ప్రతి దానికి కూడా ప్రతి స్పాట్కి ప్రతి స్లైడ్స్కి సంబంధించి మినిమం 2-3 పాయింట్స్ అని చదువుకొని గుర్తుపెట్టుకుని వెళ్ళండి, హ్యాపీ ఈజీగా ఉంటుంది. సో ఇది ఓవరాల్గా వైవాలు ఏమి కూడా ఉండవు, మీరు భయపడాల్సిన అవసరం లేదు. సో మ్యాక్సిమం మినిమం చదువుకుంటే ప్రాక్టికల్ పాయింట్ ఆఫ్ వ్యూ మీరు ఏమైనా క్వశ్చన్స్ 2-3 క్వశ్చన్స్ అడగవచ్చు ఎక్స్టర్నల్. సో దానికి మీరు ఆన్సర్ చేసి ఒబీడియంట్గా ఉండండి. సో టెన్షన్ పడితే అవ్వదు. మ్యాక్సిమం నేను చెప్పిన పాయింట్ ఆఫ్ వ్యూ మీరు క్లియర్గా చదువుకుని వెళ్తే ఇబ్బంది అయితే పడరు. సో ఇది ఈ వీడియో మీకు ఎంతకంత హెల్ప్ అవుతుంది నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Thank you very much.